చెల్లికి వాటా ఇవ్వాలి, ఇవ్వాలనా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇది ఆయన ఇష్టం కాదు, ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చావా సైకో జగన్ అని అడుగుతున్నా. ఒక మామూలు కుటుంబం చెల్లికి పెళ్లి చేస్తారు, అక్కకు పెళ్లి చేస్తారు, అంతవరకు వాయిదా వేసుకుంటాడు. ఎందుకంటే అది బాధ్యత. ఆ బాధ్యతతో ప్రవర్తించే సాంప్రదాయం మంది భారతీయులది. నువ్వు మీ చెల్లికి అప్పిస్తావా అంటే అప్పు రాసి పెట్టుకుని చెల్లిని కూడా బ్లాక్మెయిల్ చేయాలనుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ సైకో బ్యాచ్ ఎంత ప్రమాదం అంటే నన్ను పవన్ కళ్యాణ్ తిట్టాడు, మా ఆడవాళ్ళని బెదిరించాడు, తిట్టాడు. కడాన చెల్లె పుట్టుకనే ప్రశ్నించిన వ్యక్తి అంటే తల్లిని అపవాదేసిన పార్టీ ఆ పార్టీ. ఏం తమ్ముళ్ళు అర్థమైందా మీకు? ఇంత ఘోరంగా ఉండోడు ఎవడైనా ఉంటాడా ఈ దేశంలో అడుగుతున్నా మిమ్మల్ని. ఎప్పుడన్నా చూశారా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇంత నీచుడు చూశారా అని అడుగుతున్నా. ఈరోజు అంటున్నాడు మమ్మల్ని, మీరేం చేశారంటున్నాడు, మీ బ్రాండ్ ఏంటంటున్నాడు. నేను చెప్తున్నా, సిబిఎన్ బ్రాండు ఈరోజు హైదరాబాద్ మొత్తం ఒక హైటెక్ సిటీ. హైదరాబాద్కి పోతే ఒక ఆటో డ్రైవర్ని అడిగితే చిరస్థాయిగా చెప్తారు.